లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో రీజనల్ చైర్మన్ వేల్పూరి సంపత్రావు జన్మదినాన్ని పురస్కరించుకుని గోదావరిఖని పాత అశోక్ టాకీస్ లేబర్ అడ్డా దగ్గర నిరుపేదలకు అల్పాహార వితరణ చేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ పేదలకు, నిరాశ్రయులకు అండగా ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. అలాగే ఎన్టీపీసీలోని సాయి సేవా సమితిలో విద్యార్థులకు పండ్లు, బిస్కెట్స్ పంపిణీ చేశారు. వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో ఈరోజు నా జన్మదిన సందర్భంగా చాలా మంచి సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మధురం ఉదయం ఎనిమిది గంటలకు స్థానిక లేబర్ ఆఫీస్ దగ్గర సుమారు నూట యాభై మందికి అల్పాహార వితరణ కార్యక్రమం, అదేవిధంగా శ్రీ సాయి సేవా సమితిలోని పిల్లలకు ఏదైతే అన్నదాన కార్యక్రమంతో పాటు పండ్లు మరియు బిస్కెట్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంతమంది నా జన్మదినాన్ని ఇంత గ్రాండ్గా చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి పిఎస్టీస్కు మరి క్లబ్ పెద్దలకి మరి క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు మరియు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ జన్మదినం నాకు చాలా మెమొరబుల్ జన్మదినంగా ఉంది. చాలా ఇంత మంచి కార్యక్రమాలు చేసిన మా ప్రెసిడెంట్ గారు మరొకసారికి వాళ్ళ టీం మొత్తం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ లయనిస్టిక్ ఇయర్లో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి చాలా మంచి మంచి సేవా కార్యక్రమాలతో చాలా ముందుకెళ్తున్నారు. ఇదే టెంపేతో ఇదే విధంగా లయనిస్టిక్ చివరి కూడా ఇదే ఇదే ఉత్సాహంతో మీరు ముందుకెళ్లాలని ఆ సందర్భంగా మా జెర్సీ గారు మరియు నేను ఎల్లప్పుడూ మీ వెనుకనే ఉంటాను మీకు తెలియజేస్తూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమం తీసుకొని నా జన్మదిన వేడుకల్ని ఈ ఇంత ఘనంగా చేసినందుకు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి మొత్తం సభ్యులందరూ కూడా ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో ఈరోజు మా రీజనల్ చైర్మన్ అయినటువంటి వేల్పూర్ సంపత్రావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఓల్డ్ అశోక్ థియేటర్ నందు లేబర్ నందు ఒక నూట యాభై మందికి అల్పాహార వితరణ, అలాగే సాయి సేవా సమితిలో అన్నదానం కార్యక్రమాలు, పండ్లు పంపిణీ తదితర కార్యక్రమాలు చేసినాము. ఇట్లాంటి జన్మదిన వేడుకలు వారు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు వారికి అష్ట ఐశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ముందు ముందు కూడా లయనిజంలో కూడా ఇంకా ఎన్నో సేవలు అధిరోహించాలని, సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో regional chairman Velpuri Sampathrao, Lions Club of Godavarikhani Spoorthi అధ్యక్షులు Nalra Prasad, secretary Mamidipalli Sridhar, treasurer Kodati Praveen, J C Gunta Vinod, get Seganti Naresh, past presidents Sandineni Gopalarao, Tatipalli Rajkumar, Nallamas Mallikarjun, Bolli Ravikumar, Tangada Ramanarao, Seganti Vikram తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight.